Friends, K C R తీవ్ర అనారోగ్యంతో ఇంట్లో ఇక. ఈ విషయాలన్నీ మీకు పూర్తిగా అర్థమవ్వాలంటే వీడియో మీరు పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, శుక్రవారం ఆయన మీడియా మీడియాతో మాట్లాడుతూ ప్రస్తుతం కేసీఆర్ క్రియాశీల రాజకీయాల్లో లేరు. ఆయన ఆరోగ్యం కూడా సరిగ్గా లేదు. ఆయన మళ్ళీ రాజకీయాల్లో యాక్టివ్ అయ్యేలా కూడా కనిపించడం లేదు. కేటీఆర్, హరీష్ రావులను ఎన్నాళ్ళు ముందు వరుసలో నిల్చోబెడితే అన్నాళ్ళు బీఆర్ఎస్ పరిస్థితి ఇలానే ఉంటుంది. కేసీఆర్ ముఖం చూసి బీఆర్ఎస్కు ఓటు వేసేవాళ్ళు కూడా వీరిద్దరూ గుర్తొస్తే ఓటు వేయడం లేదు. ఇది ఇప్పటికే కేసీఆర్ కూడా అర్థమయ్యి ఉంటుందని నేను అనుకుంటున్నా. మళ్ళీ కేసీఆర్ ప్రత్యక్ష రాజకీయాలు రాజకీయాలకు వస్తే అప్పుడు నేను ఆయన గురించి మాట్లాడతా. అప్పటి వరకు కేసీఆర్ మీద రాజకీయ విమర్శలు ఏమీ చేయను అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ఓటర్లు విలక్షణమైన తీర్పు ఇచ్చారని వెల్లడించారు. ఎన్ని ఓటములు వచ్చినా కాంగ్రెస్ పార్టీ ప్రజల మధ్య మనుగడ సాగిస్తుందని ఆయన స్పష్టం చేశారు. అంతకుముందు జూబ్లీ హిల్స్లో ఉప ఎన్నికల్లో విజయం సాధించిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ను సీఎం రేవంత్ రెడ్డి సన్మానించారు. అభినందనలు కూడా తెలిపారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching friends.